సో బిఎంఐ సేమ్ పారామీటర్స్ ఉన్నాయా, ఇప్పుడు మారాయి?
Same parameters.
ఇప్పుడు cancer ట్రీట్మెంట్స్ రకరకాలుగా ఉన్నాయి, కీమోథెరపీ అంటారు, రేడియేషన్ అంటారు, చాలా ఉన్నాయి కదా. యాక్చువల్గా ట్రీట్మెంట్స్ ఏమేమి రకాలు ఉన్నాయి సార్ యాక్చువల్గా?
ఇప్పుడు మనకు రొటీన్ గా మనం కామన్ గా వినేది అయితే సర్జరీ గురించి వింటాం, కీమోథెరపీ అని వింటాం, రేడియేషన్ అని, ఇది మనం కామన్ గా వింటాం. ఇది కాకుండా మనకు చాలా వేరే ట్రీట్మెంట్ ఆప్షన్స్ కూడా రీసెంట్ రీసెర్చ్ వల్ల చాలా డెవలప్ అయినాయి. మనకు ఇప్పుడు ఎట్లా అయిపోయిందంటే ఈ cancer లో ఈ జీన్ డిఫెక్ట్ వల్ల ఈ cancer డెవలప్ అవుతుందని అంతవరకు డెప్త్ లో మనకు తెలిసింది. సో ఆ జీన్ కి టార్గెట్ చేసేది స్పెసిఫిక్ టార్గెటెడ్ థెరపీ అని అంటారు. ఆ డైరెక్ట్ వెళ్ళి ఆ జీన్ కి టార్గెట్ చేసి cancer కి మొత్తం క్యూర్ చేసే అవకాశం ఉంటాయి మనకు.
అంటే జెనెటిక్స్?
జెనెటిక్ బాడీలో ఏ జెనెటిక్ మోడిఫికేషన్ వల్ల cancer డెవలప్ అవుతుందని మనకు తెలుస్తుంది. రీసెర్చ్ వల్ల ఆ జెనెటిక్ మోడిఫికేషన్ కి టార్గెట్ చేసేది మనకు డ్రగ్స్ డెవలప్ అవుతుంది. సో ఆ డ్రగ్ టార్గెటెడ్ థెరపీ అంటాం మనం. స్పెసిఫిక్ గా వెళ్ళి ఆ టార్గెట్ కి ఫినిష్ చేసే పొటెన్షియల్ ఉంటుంది ఆ డ్రగ్ లో. దానివల్ల కూడా ట్రీట్మెంట్ అడ్వాన్స్, సైడ్ ఎఫెక్ట్స్ కూడా చాలా తక్కువ ఉంటాయి, బాడీలో వేరే చోటుకి ఏం ఎఫెక్ట్ రాదు. టార్గెటెడ్ థెరపీ అంటారు దానికి. ఇమ్యూనోథెరపీ కూడా ఇంకో ఆప్షన్ ఉంటుంది మనకు. ఇప్పుడు ఇమ్యూనోథెరపీలో బాడీకి ఇమ్యూనిటీ స్ట్రాంగ్ చేసేసి cancer కి ఫైట్ చేసే దానికి ఫోకస్ ఉంటుంది. సో అది ఇమ్యూనోథెరపీ కూడా చాలా ఇప్పుడు ర్యాపిడ్ గా మన ట్రీట్మెంట్ ప్రోటోకాల్స్ లో వస్తున్నాయి. దానిపైన కూడా చాలా రీసెర్చ్ డెవలప్ అవుతుంది. ఈ కీమోథెరపీ, రేడియేషన్ కాకుండా టార్గెటెడ్ ఇమ్యూనోథెరపీ ఈ ఆప్షన్స్ కూడా చాలా వస్తున్నాయి మనకు.
అంటే మనకి ఈ రోగ నిరోధక శక్తి, రెసిస్టెన్స్ పవర్ పెరుగుతుందా ఇమ్యూనోథెరపీ వల్ల?
ఇమ్యూనోథెరపీ వల్ల రెసిస్టెన్స్ పవర్, ఆ రోగంకి ఫైట్ చేసే శక్తి పెరుగుతుంది బేసికల్లీ.
సో జెనెటిక్స్ కి jeans కి cancer కి ఏమైనా లింక్ ఉందా?
చాలా మెయిన్ లింక్ మనకు cancer కి జెనెటిక్స్ కేనే ఉంటది. బేసికలీ cancer ఏదైనా అబ్నార్మల్ గ్రోత్ కి అంటారు. మన బాడీలో మన నార్మల్ గ్రోత్ ఏదైనా ఇప్పుడు మనకు స్కిన్ కట్ అయిందంటే స్కిన్ మళ్ళీ గ్రో అయ్యి ఫిక్స్ అవుతుందంటే దానికి మన నార్మల్ సెల్స్ గ్రో అవుతున్నాయి. ఆ ప్రతి సెల్ గ్రో అవ్వడానికి కారణం జీన్సే ఉంటాయి. jeans ఎట్లా ఫంక్షన్ అవుతున్నాయి, ప్రతి సెల్ లో డిఎన్ఏ ఉంటది, ఆ డిఎన్ఏ వల్ల jeans ఫామ్ అవుతాయి. jeans ఎట్లా మనకు మెయింటైన్ చేసి బాడీకి ప్రతి సెల్ ఫంక్షన్ కి మెయింటైన్ చేస్తాయి. ఆ జెనెటిక్ మేకప్ లో ఏదైనా తేడా వస్తే అది ఫంక్షన్ బ్యాడ్ అయితేనే ఆ నార్మల్ గ్రోత్ అబ్నార్మల్ అయిపోతుంది. ఆ అబ్నార్మల్ గ్రోత్ వల్ల పెరిగి అది cancer కి డెవలప్ అవుతుంది. సో లింక్ స్టార్ట్ అయితే జెనెటిక్స్ నుంచే అవుతుంది.
అంటే మామూలుగా వాళ్ళ jeans లో అంతకుముందు తల్లిదండ్రులు, తాత ముత్తాతల్లో షుగర్ కానీ హార్ట్ ప్రాబ్లమ్స్ కానీ ఏదైనా ఉంటే మళ్ళీ వాళ్ళ ఫ్యామిలీ ఎవరికైనా వచ్చే అవకాశం ఉందా అంటుంటారు.
అవును.
అలా cancer కూడా అటువంటి ఉందా?
cancer లో కూడా హెరిడిటరీ క్యాన్సర్స్ ఉంటాయి. మనకు ఫ్యామిలీలో మదర్ నుంచి డాటర్, డాటర్ నుంచి మళ్ళీ గ్రాండ్ డాటర్ కి కూడా స్ప్రెడ్ అయ్యే క్యాన్సర్స్ మనకు ఉన్నాయి. దానికి మనం హెరిడిటరీ క్యాన్సర్స్ అంటారు. కొన్ని jeans ఉంటాయి, బ్రాకా జీన్ అని ఒక కామన్ breast cancer లో మనం మాట్లాడేది జీన్. అది కొన్ని ఫ్యామిలీస్ లో బ్రాకా జీన్ రన్ అవుతుంది. సో ఒకవేళ మదర్ కి బ్రాకా జీన్ పాజిటివ్ ఉంటే డాటర్ కి బ్రాకా జీన్ పాజిటివ్ ఉండొచ్చు. సో అట్లాంటి పేషెంట్స్ కి breast cancer డెవలప్ అవ్వచ్చు అని మనకు ముందు నుంచి తెలుస్తుంది. ఒక మదర్కి cancer ఉంది, మనం బ్రాకా జీన్ టెస్ట్ చేసినా పాజిటివ్ ఉంది, డాటర్ కూడా పాజిటివ్ ఉంది, డాటర్కి breast cancer జరగచ్చు అని మనకు ముందు నుంచి తెలుస్తుంది. దీనికి ఒక క్లాసిక్ ఎగ్జాంపుల్ మనకు ఈ మీడియాలో చాలా ఇది పాపులర్ అయింది. అప్పుడు ఏంజెలినా జోలీ అని ఒక హాలీవుడ్ యాక్ట్రెస్ ఉండే, ఆమెకి బ్రాకా పాజిటివ్ ఉండే. సో ఆమె నాకు breast cancer రాకుండా ఉండడానికి ఆమె బ్రెస్ట్ రెండు సైడ్ తీపించుకుని దానికి మళ్ళీ వేరే మెథడ్తో రీకన్స్ట్రక్షన్ చేయించుకున్నారు. సో దానివల్ల breast cancer ఆమెకి బ్రెస్ట్ టిష్యూ లేకపోతే breast cancer డెవలప్ అయ్యే అవకాశం జీరో అయిపోతుంది. సో మనకు ముందు నుంచి హెరిడిటరీ సిండ్రోమ్స్ లో మనకు ఈ cancer డెవలప్ అవ్వచ్చు అని మనకు ముందు తెలుసు. దానికి మనం ప్రొఫైలాక్టిక్ గా ఏదైనా స్టెప్ తీసుకోవచ్చు. అట్లాంటి breast cancer లాగానే ఇప్పుడు కోలాన్ లో కూడా, అంటే మన పేగల్లో, పెద్ద పేగల్లో కూడా కొన్ని హెరిడిటరీ క్యాన్సర్స్ ఉంటాయి. HNPCC అనేది చాలా కామన్ cancer. దాంట్లో కూడా కోలాన్ cancer డెవలప్ అవుతుందని చాలా హై రిస్క్ ఉంటుంది. సో అట్లాంటి పేషెంట్స్ కి యంగ్ ఏజ్ లోనే 15-20 ఇయర్స్ లోనే మనం రొటీన్ గా కొలనోస్కోపీ చేయించుకొని చూస్తారు. ఏదైనా ఇమీడియట్ గా స్టార్టింగ్ స్టేజ్ లోనే డయాగ్నోస్ అయ్యి ఏమైనా స్టెప్ తీసుకోవడానికి మనకు అవకాశం ఉంటుంది. కొన్ని ఫ్యామిలీస్ లో రౌండ్ అవుతుంది, చాలా కామన్. అవేర్నెస్ వల్ల కొంచెం తెలుస్తుంది.
అంటే ఈ cancer treatment కాస్ట్ ఎక్స్పెన్సివా, మామూలుగా ఉంటుంది, సామాన్యులకు అందుబాటులో ఉంటుంది?
ఏదైనా వేరే బీమారీ లాగా cancer treatment కి కూడా కాస్ట్ అయితే ఉంటది. ప్రైవేట్ హాస్పిటల్స్ కి వెళ్తే మనకు ఏ హాస్పిటల్ కి వెళ్తున్నారు దాన్ని బట్టి మనకు కాస్ట్ ఉంటది. బట్ కాస్ట్ అవుతుందని మనం cancer treatment కి మనం అవాయిడ్ చేయడం మంచిదే కాదు. ఒకవేళ అఫోర్డబిలిటీ లేదు, ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళలేమంటే మనకు గవర్నమెంట్ ద్వారా నుంచి చాలా స్కీమ్స్ అవైలబుల్ ఉన్నాయి, గవర్నమెంట్ హాస్పిటల్స్ అవైలబుల్ ఉన్నాయి. గవర్నమెంట్ హాస్పిటల్స్ లో కూడా అదే ట్రీట్మెంట్ జరుగుతుంది. ప్రైవేట్ హాస్పిటల్లో ఏం జరుగుతుంది, గవర్నమెంట్ హాస్పిటల్ కూడా అదే ట్రీట్మెంట్ జరుగుతుంది. మనం డబ్బులు పెట్టుకోలేమని దానివల్ల ట్రీట్మెంట్ తీసుకోకపోవడం మంచిది కాదు.
సో cancer కి ఇచ్చే ట్రీట్మెంట్ టఫ్గా ఉంటుందా, పేషెంట్ తట్టుకోగలుగుతాడా, ఎలాగుంటుంది?
చాలా మంది పేషెంట్స్ ఈజీగానే తట్టుకుంటారు, అంత టఫ్ ఏమి ఉండదు. చాలా మంది ఇప్పుడు వింటారు కీమోథెరపీ అంటేనే ఒక భయం వచ్చేస్తుంది. కీమోథెరపీ వల్ల నాకు చాలా సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి, ఏదేదో అవుతుంది, చాలా ఆ పేరు విని చాలా మంది భయపడతారు. కానీ నిజం అట్లా ఏం ఉండదు. జస్ట్ కొంచెం వీక్నెస్ లాగా, అది కూడా ఒక పీరియడ్ ఆఫ్ 4-5 మంత్స్ వల్ల. మనం జీవితంలో 70-80 ఇయర్స్ ఉంటాం. ఆ 70-80 ఇయర్స్ లో 4-5 మంత్స్ కోసం మనం ట్రీట్మెంట్ తీసుకునేది దానికి మనం ఎక్కువ భయపడకూడదు. అది కూడా మొత్తం బెడ్ లో పడిపోతారని అట్లా ఏం ఉండదు. జస్ట్ కొంచెం వీక్నెస్ ఉంటది, కొంచెం రెస్ట్ తీసుకోవాల్సి ఉంటది, కొంచెం అప్పుడప్పుడు తింటే కొంచెం తినబుద్ధి అవ్వట్లేదు అట్లని కొన్ని సిమ్టమ్స్ ఉంటాయి. దానికి కూడా సపోర్టివ్ గా మనం కీమోథెరపీ ఇచ్చినప్పుడు ఆ ట్రీట్మెంట్, సపోర్టివ్ ట్రీట్మెంట్ కూడా దానికి ఏదైనా నాజియా లాగా అవుతుంది, దానికి ఏదైనా మెడిసిన్ రాస్తారు. సో ఆ వీక్నెస్ కోసం కూడా మెడిసిన్స్ ఉంటాయి. అది మెయింటైన్ చేసుకుంటా హాస్పిటల్ ద్వారా సపోర్ట్తో అది నడుస్తుంది. విదిన్ 4-5 మంత్స్లో అది ఈజీగా కొంచెం టాలరేట్ చేసుకుంటా అయిపోతే దాని తర్వాత బ్యాక్ టు నార్మల్ ఉంటారు.
సో ఇవన్నీ సైడ్ ఎఫెక్ట్స్ అంటారా వీటిని, అంతేనా?
సైడ్ ఎఫెక్ట్స్ అంటే చిన్న చిన్న సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. కొంతమందికి హెయిర్ లాస్ అవుతుంది, కొంతమంది వీక్నెస్, కొంతమందికి వామిటింగ్, ఏం తినబుద్ధి అవ్వదు. అది చిన్న చిన్న సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. ఆ చిన్న చిన్న సైడ్ ఎఫెక్ట్స్ కి ఇప్పుడు కీమోథెరపీ తీసుకుంటే చాలా ప్రాబ్లం అయిపోతుంది అని అట్లా ఒక భయం వచ్చేసింది. ఆ భయం ఏం అవసరం లేదు, నిజంగానే అట్లా జరగదు. ఒక 100 పేషెంట్స్ కి కీమోథెరపీ ఇస్తే ఏదో ఒక పేషెంట్ కి కొంచెం ఎక్కువ సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి. 99 పేషెంట్స్ కి పెద్ద సైడ్ ఎఫెక్ట్స్ ఏం రావు.
అది కాస్ట్లీయా కీమోథెరపీ?
కీమోథెరపీలో కూడా చాలా వేరే వేరే డ్రగ్స్ ఉంటాయి. కొన్ని డ్రగ్స్ కాస్ట్లీ ఉంటాయి, కొన్ని డ్రగ్స్ చాలా చీప్ ఉంటాయి, కొన్ని డ్రగ్స్ అయితే 100-200కి ఉంటాయి, కొన్ని డ్రగ్స్ 50-60 థౌసండ్ కూడా ఉంటాయి. సో అది బీమారీ బట్టి ఏం డ్రగ్ ఇస్తున్నా దాన్ని బట్టి ఉంటుంది. అది కూడా మీకు ఒకవేళ ఇన్సూరెన్స్ ఉంటే ఇన్సూరెన్స్ లో కవర్ అవుతుంది, లేకపోతే గవర్నమెంట్ స్కీమ్ ఉంటే గవర్నమెంట్ స్కీమ్ లో కవర్ అవుతుంది. అవైలబిలిటీ ఆప్షన్స్ అయితే ఉంటాయి. మనకు చాలా మంది ట్రస్ట్ సపోర్ట్ వాళ్ళు కూడా ఉంటారు, వాళ్ళు కూడా హెల్ప్ చేస్తారు. కాస్ట్ అవుతుందని మనం ట్రీట్మెంట్ తీసుకోకూడదని అట్లా చేయకూడదు.